జయ దుర్గా భవానీ మా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. వాళ్ళందరికి కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి మా. అలాగే మీ బ్లెస్సింగ్స్ ఏమో అంటే మీ కోరికలు ఏంటో అవి కూడా మీరు కోరుకోండి. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది మా. ఎందుకంటే మీరు డైలీ ఇట్లాగ నా వీడియోస్ చూసి నాకు హై పాయింట్స్ ఇచ్చి లైక్ చేసి కమెంట్స్ పెట్టి చాలా ఆదరిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా వాటికి అందరు ఫోన్లు చేసి మా లైఫ్లో ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది అని చెప్పి చెప్తుంటే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే. లేకపోతే ఇంత స్పీడ్గా జరుగుతుంది అని అంటే నేను అసలు ఊహించలేను. అంటే అంత స్పీడ్గా వస్తుంటే బెనిఫిట్స్ నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే డైలీ మీరు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి. ఓకే, మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను, హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి మా. నేను అదే అడుగుతుంది మీకు, హై పాయింట్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కమెంట్స్ పెట్టండి. కమెంట్స్ ఎందుకు పెట్టమంటున్నానంటే నేను డైలీ మీ అందరివే నేను నేమ్స్ రాసుకొని నేను మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి ట్రై చేస్తున్నానమ్మా. డైలీ మీకున్న ప్రాబ్లమ్స్కి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా సమస్యలు తీరాలి అని చెప్పి మోస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్రహ్మ ముహూర్తం టైంలో నేను తీస్తానమ్మా. మోస్ట్ ఆఫ్ ఆల్ బ్రహ్మ ముహూర్తం టైంలోనే తీస్తాను. కొన్ని కొన్నిసార్లు ఇట్లాగా పొద్దున అయిపోతూ ఉంటుంది, మీరు అర్థం చేసుకోవాలి. కుదరనప్పుడు నేను పగలు తీస్తూ ఉంటాను. మోస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసినంత వరకు నేను 2 నుంచి వీడియోస్ తీయటానికి ట్రై చేస్తాను. ఎందుకనే నేను మీకు చెప్తున్నా, మీరు కోరుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి నేను చెప్తుంది. ఓకే, మీకు నేమ్స్ చెప్తాను చూడండి అమ్మా. Narappa, Karri Venkat, Lakshmi, N Satyaveni, Maggie Vara, Anitha Maccha, toxic YT 1223, Jatti Madhavi, Ganipaka Prabhakar, Manisha Srinath Goud, Rahmatunisa, గంటయ సమేదో ఉంది, గంటయాద శ్రీనివాస్, గంటయాద శ్రీనివాస్, భువనగిరి శ్రీ విద్య, ఈనోష్ కరిజ్మా, యతిరాజు మోపురు, రాఘవేంద్ర కిరణ్ దుర్గి, Sonu Sattu, Kavitha Ravinder, Gayatri Anil, Shalini Balu, Lavanya Pallaboina, Arjun Reddy H6Q, Prakash Surekha, Rupesh Divya, Anitha Valasa, Keerthi, Triveni, Valli Srinidhi, Kalpana, sun and moms అని ఉంటుంది తన ఐడి కల్పన, సునీత టైగర్ ఒకటి, మంజుల, మోహన్ వ్లాగ్స్, వీళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళది కూడా నేను చూస్తాను. ఓకే, మీ అందరి కోరికలు కోరుకోండి అమ్మా. Thank you daddy, thank you. Thank you daddy, thank you mummy. కరుణించి కాపాడినందుకు మీకు చాలా thanks daddy mummy. అందరి కోరికలు మీరు తీర్చినందుకు మీకు చాలా thanks daddy mummy. పాహిమాం పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం. ఈరోజు టాపిక్ వస్తే థర్డ్ పర్సన్స్ మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తున్నారో చూడండి. అంటే ఎలాగ ప్రాబ్లమ్స్ పెట్టాలో మీకు, మీ పర్సన్ని మీ నుంచి ఎలా దూరం చేస్తున్నారో, అసలు వాళ్ళ థాట్స్ ఏంటి, ఇవన్నీ వాటి గురించి చూద్దాం. ఓకే, మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. కార్డ్స్ అన్ని తీసాక చెప్తాను. Bottom of the deck. ఓకేమా, చూడండి, థర్డ్ పర్సన్కి ముందు మెయిన్ ఏంటంటే అసలు మీ పర్సన్ మీతోటి ఉండటం వాళ్ళకి ఇష్టం లేదమ్మా. ముందు అసలు ఉండటం ఇష్టం లేదు. అసలు మీ పర్సన్ మీతోటి ఉండే విధానం వీళ్ళకి నచ్చల.
ముందు మెయిన్ నచ్చకపోవటం వల్లే మిమ్మల్ని దూరం చేయాలి అననే మెయిన్ అదే కాన్సెప్ట్ తోటి మిమ్మల్ని కావాలనే దూరం చేశారు వీళ్ళకి. మీరు చూపించే అంటే వాళ్ళు మీ పైన చూపించే ప్రేమను వీళ్ళు రోజు రోజు చూస్తా తట్టుకోలేకపోతున్నారు ముందు మెయిన్. అందుకే వీళ్ళని మార్చాలి అంటే మీ పర్సన్స్ని మార్చాలి, వాళ్ళ వైపుకి లాక్కోవాలి అని చెప్పి వీళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారు. అంటే వీళ్ళు మీ పర్సన్స్ పట్టించుకోకపోయినా థర్డ్ పర్సన్స్ని వాళ్ళని పదే పదే పిలవటం, కాల్స్ చేయటం, వాళ్ళకి మెసేజ్లు పెట్టటము, మీతోటి ఎక్కడ దగ్గర అయిపోతారో అని అనే భయంతో వీళ్ళు ఇలా బిహేవ్ చేయటం, మీ ఏకాడికి మీ నుంచి దూరం చేయటానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు. మీ పైన కొంతమంది ఏంటంటే మీ పైన మాటలు కూడా అనిపిస్తున్నారు డీప్గా. అంటే చాలా అంటే ఈ మాటలు మాట్లాడితే మీరు బాగా సఫర్ అవుతారు. చూడండి, కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఏమీ చేయనివ్వకుండా, అంటే వాళ్ళు చేయటం అంటే మీరు సంతోషంగా ఉన్నారు అని భావించుకొనే వాళ్ళు కావాలని మీ ఇద్దరి మధ్యన డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం. అంటే వాళ్ళకి తెలుసు మీ వాళ్ళు ఇలాగ ఫోన్లు చేసినా మెసేజెస్ చేసినా మీ ఇద్దరి మధ్యన గొడవలు జరుగుతాయని అని చెప్పి తెలుసు. అందుకే కావాలని చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా వెళ్ళి చెప్తున్నారు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అమ్మ. ఇక్కడ మేల్ ఫీమేల్ ఇద్దరూ వస్తారు, మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి కూడా మీ పర్సనే వాళ్ళని హెచ్చరించటం, భయం పెట్టడం అలాంటివి చేసినా వీళ్ళు కావాలని మీ జీవితంలో మీరు అంటే గొడవలు పడాలి, మీ ఇద్దరు విడిపోవాలి అని అనే ఆలోచనతోటే వీళ్ళు ఇలాగా బిహేవ్ చేస్తున్నారు. ఆశ్చర్యపోతున్నారు మీరు. ఇంకా వీళ్ళు ఎంత చేసినా మీ పర్సన్ మీకు ఇంకా దగ్గర అవ్వటానికి ఆలోచిస్తున్నారే అని చెప్పి చాలా ఆశ్చర్యపోతున్నారు. త్వరలోనే ఏదో ఒకటి చేసి వీళ్ళని విడగొట్టాలి పూర్తిగా, అసలు ఏ సంబంధం లేకుండా విడగొట్టాలి. అంటే థర్డ్ పర్సన్స్ దగ్గర ఉన్నా కానీ మీ పర్సన్స్ కొంతమంది అమ్మ ఇది వీడియో 30 or 40 లేదా 50 అట్లా రెజనేట్ అయ్యిద్దమ్మా అందరికీ. మీ పూర్తిగా నా లైఫ్ ఇది అని అంటే మాత్రం అది ఇంకా చాలా మటుకి అవ్వచ్చు, కానీ కొంతమందికి 50% అట్లాగా రెజనేట్ అవ్వచ్చు. ఎవరికైతే రెజనేట్ అయ్యింది కొంచెం అన్నా అని అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసే కానీ మెసేజ్ కానీ పెట్టి మీరు రీడింగ్ తీసుకోవచ్చు. నేను ఫీజు 500 తీసుకుంటాను. ఓకే, అది మ్యాటర్ కాదు ఇప్పుడు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండాలి, అంటే థర్డ్ పర్సన్స్ హ్యాండ్ ఓవర్లోనే ఉండాలి మీ పర్సన్స్ అని చెప్పి వీళ్ళు అదే కంకణం కట్టుకొని మిమ్మల్ని ఏ రూపాన బాధ పెడదామా అని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ వాళ్ళ థాట్స్ ఏంటంటే పూర్తిగా మీ పైన చచ్చిపోవాలి, మీ పర్సన్కి మీ పైన ఉన్న ప్రేమ పూర్తిగా చచ్చిపోవాలి, ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే వీళ్ళకి, వీళ్ళు అక్కడికి వెళ్ళినా మీ గురించే మాటలు మాట్లాడుకుంటున్నారు. అందుకని వాళ్ళకి అక్కడ చిర్రెక్కుతుందనమాట. ఎప్పుడు చూసినా నా దగ్గరకు వచ్చినప్పుడు నా మాటలు మాట్లాడాలి కానీ వాళ్ళ గురించి మాటలు ఏంటి అని చెప్పి వీళ్ళకి ఇంకా అంటే రెచ్చిపోతున్నారన్నమాట వీళ్ళు. వీళ్ళ ఆలోచనలు మైండ్ ఎట్లా ఉందంటే ఒక మూన్ ఒకప్పుడు బాగుంటున్నారు, ఒకప్పుడు బాగా ఉండట్లేదు వీళ్ళిద్దరు, ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన గొడవలు పెరుగుతున్నాయి కాబట్టి మిమ్మల్ని దూరం, ఇంకా దూరం దూరం పెట్టాలి అని అనే ఆలోచన. ఇక్కడ ఎట్లా ఉందంటే థర్డ్ పర్సన్స్ పక్కనే ఉంటున్నారు కానీ మీకు అర్థం కావట్లేదు కొంతమంది విషయాల్లో. కొంతమందికి తెలుసు. మీరు మీ హస్బెండ్ తోటి కానీ, మీ పార్ట్నర్ తోటి కానీ, మీ వైఫ్తో కానీ ఎవరైతే వాళ్ళతోటి ఉంటున్నారో వాళ్ళవి మీరు బయటకు చూపించుకుంటున్నా అంటే లైక్ ఎట్లా అంటే ఫోనుల్లో డీపీల్లో పెట్టడం ఇలాంటి ఏది చేసినా కానీ మీ ఫోటో కనిపించినా మీ గొంతు విన్నా వీళ్ళకి ఒక టెంపర్ లాగా వస్తుందన్నమాట. అందుకనే వీళ్ళు ఎప్పుడు స్కెచ్లు వేస్తానే ఉంటున్నారు డీప్గా. అసలు మీరు ఎంతగా సఫర్ అవుతారో, నేను చేసే పనికి వాళ్ళ కుంగి నశించిపోవాలి అని అనే ఫీలింగ్ ఎక్కువగా ఉంది ఈ థర్డ్ పర్సన్కి. అందుకే మీ పర్సన్స్ నుంచి ఏదన్నా గొడవలు అట్లాంటిది ఏదన్నా వస్తున్నా కొంచెం అర్థం చేసుకున్నామా, ఇదంతా వాళ్ళ ప్లాన్సే అని. మీ పర్సన్స్ సైకోల్లాగా బిహేవ్ చేస్తున్నారు మీతోటి. అది వీళ్ళ మైండ్లో వచ్చే మాటలు కాదు, వీళ్ళనే మాటలు. ఈ థర్డ్ పర్సన్స్ ఎక్కించడం వల్లనే ముందు మెయిన్ ఇట్లా జరుగుతుంది. మీ ఆశలన్నీ అరియాసలు అయిపోయినాయి అని చెప్పి మీరు బాధపడుతున్నారు. హోప్స్ లేవు అసలు, అంటే ఇప్పుడంతా బ్యాడ్ టైం జరుగుతుంది మీకు అని చెప్పి మీరు చాలా బాధపడుతున్నారు. మేమేం పాపం చేసాం, మేమేం తప్పు చేసాం మాకు ఇలాంటి లైఫ్ రావటానికి, మేము ఎంత ప్రేమ చూపించాం అయినా మాకెందుకు ఇలా ఎదురు దెబ్బ తగులుతుంది, మేమేం చేయకపోయినా మాకెందుకు ఇలాంటి మాటలు అని చెప్పి మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ కనిపిస్తుంది మీ లైఫ్లో కూడా ఎప్పుడు మళ్ళీ మంచి రోజులు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మా లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది, మేము ఏం తప్పు చేయకపోయినా మాకు ఈ కష్టాలు ఎందుకు, అసలు మూవ్ ఆన్ అయిపోదామా, వెళ్ళిపోదామా, ఎందుకు నాకు ఈ నరకం అని చెప్పి కూడా మీరు అనుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళమి ఫ్యామిలీ లైఫ్ లాగా అసలు, అంటే పెళ్ళైన వాళ్ళు అందరికీ చెప్తున్నానమ్మా, పార్ట్నర్స్ కానీ ఏదైనా కానీ ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. అంటే మా లైఫ్లో మాకు ఎవరు దిష్టి పెట్టారో, మేము ఎందుకు ఇట్లా అయిపోయాము, ఎంత చక్కగా ఎంత సంతోషంగా ఉండేవాళ్ళమి, అసలు మేము లేకపోతే వాళ్ళు మా పర్సన్స్ ఉండేవాళ్ళు కాదు, మా మాట కోసం తప్పించేవాళ్ళు, ఏ పని చేయాలన్నా కానీ మమ్మల్ని అడిగి చేసేవాళ్ళు. అలాంటిది ఈ రోజున మేము మాట్లాడుతుంటే వాళ్ళకి బాధగా ఉంది. మేము ఏదైనా పని చెప్తుంటే నీకు అంత అవసరం లేదు, అంత సీన్ లేదు అని చెప్పి మాట్లాడటం, మిమ్మల్ని హింస పెట్టడం మాటలతోటి. ఒక అంటే కొంచెం కూడా మీరు సఫర్ అవుతుంటే వాళ్ళు తట్టుకోలేని వాళ్ళు, అలాంటిది ఈ రోజున మిమ్మల్ని అంత చేయడానికి వాళ్ళకి వాళ్ళే కావాలని ఇంటెన్షనల్గా బాధ పెడుతున్నారంటే వాళ్ళ మైండ్ చూడండి ఎంతగా మౌల్డ్ చేసి పడేశారో వీళ్ళు ఈ థర్డ్ పర్సన్స్. వాళ్ళ థాట్స్ ఏంటంటే మీ పైన చెడు మాటలు చెప్పటం, నేర్పించటం, వాళ్ళకి మీ లైఫ్లో గ్రోత్ అనేది అంటే మీ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది లేకుండా అయిపోయింది. ఇక్కడ చేశారు అలాగా. కానీ దీనికంటూ ఒక సొల్యూషన్ భగవంతుడు పెట్టే ఉన్నాడు. మీ రిలేషన్షిప్ బాగా చేయటానికి ఆ భగవంతుడు సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఆ ప్రయత్నంలో మీరు బాధపడతారు, వాళ్ళు మీ పర్సన్స్ బాధపడతారు. ఈ థర్డ్ పర్సన్ కూడా సివియర్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ తోటి బాధపడతారు. అది ఉంది. ఎమోషనల్గా చాలా డ్రైన్ అయిపోతారు ఈ థర్డ్ పర్సన్స్. సపోర్ట్ అనేది లేక ఈ వాళ్ళ ఆలోచనలు ఎందుకు ఇట్లా ఆలోచించావా, మాకు ఈ రోజున సపోర్ట్ ఎవరు లేరే అని మీరు బాధపడుతున్నారు. సేమ్ దీనికి 100 రెట్లు వాళ్ళు అలా బాధపడతారు. నేను చేసుకున్న దానికి ఈ రోజున ఈ కర్మ అనుభవిస్తున్నాను అని అనే రోజు ఈ థర్డ్ పర్సన్ అనుకునేటట్లాగా భగవంతుడు చేస్తాడు. పచ్చని సంసారాన్ని విడదీశారు కదా అమ్మా. ఎవరైతే ఇలాంటి పనులు చేశారో వాళ్ళ గురించి చెప్తున్నానమ్మా. నేను అందరినీ మెన్షన్ చేసి చెప్పట్లేదు. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి రెజోనేట్ అవుతుంది, చూడని వాళ్ళకి ఈ మాటలు థర్డ్ పర్సన్స్వి. కరెంట్ పాత్ వాళ్ళ పాత్ ఏంటో చూపిస్తాడు భగవంతుడు. వాళ్ళు థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ మీ పైన ఎంత ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యేటట్లా చేశారో దానికి 100 రెట్లు వాళ్ళు అనుభవిస్తారు. మీరు చేసే పనుల్లో వాళ్ళకి మీరు ప్రేమ చూపిస్తున్నా వీళ్ళు లేదు, వాళ్ళు చూపిస్తున్న దొంగ ప్రేమ, మీరు నమ్మటమే మీరు చేసే తప్పు. ఎట్లాగా ఆలోచిస్తున్నావు వాళ్ళు ఎందుకు ఇట్లాగా అంటే మీరు ప్రేమ చూపించినా అందులో ఏదో చెడు వెతికి వీళ్ళకి నేర్పిస్తున్నారు. ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వటం వల్లే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలి అన్నా కానీ వెనకాడుతున్నారు. అంటే వీళ్ళకి నిజం తెలియదు కదా, నిజం తెలియకే మిమ్మల్ని బాగా బాధలు పెట్టడం ఇలాంటివి. కాకపోతే మనసులో ఎక్కడో కొద్దో గొప్ప ప్రేమ అనేది ఉంది. ప్రేమ ఉండటం వల్లనే మీకు దూరం అవ్వలేకపోతున్నారు. అంటే నాకంటూ ఒక బాధ్యత ఉంది, మీ పైన బాధ్యత ఉంది అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అందుకు సంతోషించుకోవాలి. ఆ చిన్న కొద్దిపాటి ప్రేమే ఇప్పుడు మీ దగ్గరికి లాక్కొస్తుంది. భగవంతుడే అలా చేస్తాడు. మీరు మాత్రం నమ్మకం కోల్పోవద్దు అనే చెప్తున్నారు భగవంతుడు. మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు నమ్మ చెప్తుంది. ఇంకా వాళ్ళు మీకు బాధలు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ బాధ పెడతారు. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా ఫోన్లు చేసి మిమ్మల్ని హింస పెట్టడం, మాటలు అనటం ఇలాంటివి కూడా చేస్తారు, బెదిరిస్తారు కూడా. ఇంకా ముందు ముందుకుంది. బెదిరిస్తారు. ఇంకా లేదంటే ఏదో ఒకటి మాటల్లో పెట్టి మీ గురించి వాళ్ళు ఎవరైతే దగ్గరగా ఉన్నారో వాళ్ళకి చెప్తున్నానమ్మా. కొంతమంది తెలియక మాట్లాడి వాళ్ళే వాళ్ళకి అన్నీ చెప్పటము, అంటే మీరే వాళ్ళకి అన్నీ చెప్పటము, థర్డ్ పర్సన్స్ వాళ్ళే అని తెలియక అన్నీ చెప్పి ఈ రోజున మీరు ఏదైతే మాటలు చెప్పారో ఒకప్పుడు ఆ మాటలనే పెట్టుకొని మీ పర్సన్స్కి చెడుగా మొత్తం ఎక్కించి పెట్టారు. అందుకని మీ పైన ద్వేషం అనేది కలిగిస్తున్నారు వాళ్ళు. ఇప్పటికీ అది పోవాలంటే ఇంకా కొన్ని రోజులు పట్టిద్దమ్మా. మీ పైన నమ్మకం అంటే నమ్మకం అనేది వాళ్ళు తీసేశారు. మళ్ళీ మీ పైన నమ్మకం రావాలి. అప్పుడే మీరు చెప్పినట్టుగా వింటారు. మీ పైన ప్రేమ అనేది వచ్చినప్పుడు ఆ రోజున మీరు ఆ సంతోషం చూసి ఎంత సంతోషపడతారు అంటే ఆ ఫీలింగ్స్ అవన్నీ చూసి మీరు ఎంత సంతోషపడతారో ఇప్పుడు దాకా జరిగిన మొత్తం ఒక్కసారికి మర్చిపోతారన్నమాట మీరు. అట్లా ఉంటుందన్నమాట. భగవంతుడు అలాంటి రోజు మీకు దగ్గరలోనే తీసుకొస్తున్నాడు. కానీ చూడండి, వెయిట్ చేసి చూడండి. ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేసావు, నిజ నిజాలు ఏంటో నీకు తెలుస్తుంది. అంటే మీ పర్సన్కి తెలుస్తుంది, మీకు తెలుస్తుంది. నువ్వు మాత్రం నీ మనస్ఫూర్తిగా నువ్వు మాత్రం ట్రూత్ఫుల్గానే ఉండు. నువ్వేమి అబద్ధాలు చెప్పనవసరం లేదు, అంటే వాళ్ళ మీద చాడీలు చెప్పనవసరం లేదు, ఏది చెప్పనవసరం లేదు. చాడీలు అంటే ఏంటి, నిన్ను నువ్వు కాపాడుకుంటానికి వాళ్ళు మీ దగ్గర మీ పర్సన్స్ మీ దగ్గర రావటానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అలా కూడా అవసరం లేదు. నువ్వేంటో నీ నిజాయితీ ఏంటో మేమే చూపిస్తాం. వాళ్ళ ముందు నువ్వేమీ దిగజారిపోనవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. చూడండి, మీ జీవితం ఎలా నాశనం చేశారో వాళ్ళు కూడా అలాగే సఫర్ అవుతారు. రువెన్ మీ జీవితం నాశనం చేసినందుకు ఈరోజు వాళ్ళకి చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి గొడవలు అనేది లేకుంటే లేదు, గొడవలు మాత్రం స్టార్ట్ అయినాయి. వీళ్ళు మీ పర్సన్స్ కూడా వీళ్ళని చూసి చీదరించుకుంటాం అని కొన్ని కొన్ని విషయాల్లో చీదరించుకుంటాం అనేది జరుగుతుంది. అదే ఇప్పుడు పెద్దదవిది. కొంతవాటికి ఏంటంటే వాళ్ళ పైన వీళ్ళు ఏమైతే నమ్మకం పెట్టుకున్నారో థర్డ్ పర్సన్స్ మీద మీ పర్సన్స్, ఆ నమ్మకం ఈ రోజున చిన్న చిన్నగా చిన్న చిన్నగా పోతుంది. ఎందుకని వీళ్ళు వేసిన ప్లాన్స్ ఒక్కొక్కటి, అంటే ఒకప్పుడు వీళ్ళు అన్న మాటలు, వీళ్ళు చేసే ప్రవర్తనలు అన్నీ కొంచెం సింక్ అవటం అనేది కనిపిస్తుంది మీ పర్సన్కి. అందువల్లే ఇట్లాగా అంటే ఒక్కోటి ఒక్కోటి రివీల్ చేస్తున్నాడు భగవంతుడు. సంతోషంగా ఉండాలి మీరు. ఎందుకంటే మీకే శ్రమ లేకుండా దేవుడే వీళ్ళ బుద్ధి ఏంటో చూపిస్తున్నాడు మీ పర్సన్కి. వీళ్ళకి వీళ్ళే వెళ్ళిపోవాలి, వద్దు నాకు అసలు ఈ పర్సన్ వద్దు అంటే మీ పర్సన్స్ వద్దు, మేము వెళ్ళిపోవటమే బెటర్, ఎందుకు నాకు ఈ కర్మ అనేటట్లాగా భగవంతుడు చేస్తాడంట. చూడండి, మీతో ఫోన్‌లో మాట్లాడినా అదే బాధ. అంటే మీతోటి మాట్లాడనివ్వకుండా చేస్తున్నారమ్మా. మీ ఫోన్స్ బ్లాక్ చేశారు. మెసేజెస్ రాకుండా చేశారు. అన్ని విధాలుగా మిమ్మల్ని అన్ని విధాలుగా అంటే మీతో మాట్లాడకుండా అవన్నీ కూడా పూర్తిగా స్టాప్ చేయాలి అని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. ఇదో చూడండి, రెండిట్లో అదే వచ్చింది, రెండు కార్డ్స్‌లో కూడా. కొంతమంది ఏంటంటే మీ పైన అనుమానంతో మీ ఫోన్లు చెక్ చేయటం, మీరు ఎవరితో మాట్లాడినా, మీ పేరెంట్స్‌తో మాట్లాడినా, మీ అయిన వాళ్ళతో మాట్లాడినా, ఏది ఎట్లా మాట్లాడినా వాళ్ళకి అనుమానం అనేది తెప్పిస్తున్నారు. రెండు ఇది వచ్చిందంటే అసలు ఆలోచించండి. వాళ్ళు ఎలాగా మీ పైన చాడీలు చెప్పారో, వాళ్ళు ముసుగేసుకొని అంటే మనిషిగా ఉంటున్నారు కానీ ముసుగేసుకొని తోడేలు, నక్కల వీళ్ళు. మీ సంతోషాన్ని మొత్తం నాశనం చేసి పెట్టేశారు. మళ్ళీ ఆ హ్యాపీనెస్ రావాలి అని అంటే కొంచెం టైం పడుతుందమ్మా, టైం పట్టిద్ది. వాళ్ళ నిజస్వరూపం బయటపడాలి కదా, నిజస్వరూపం బయటపడాలి, పడుతుంది, దగ్గరలోనే ఉంది. వాళ్ళు ఎస్కేప్ అవ్వలేరు. ఈ విషయం అంటే మీ పర్సన్ని వాళ్ళు బయట పడనివ్వకుండా కట్టుబట్టేశారు. అంటే కొన్ని బ్లాక్మెయిల్ లాగే మాట్లాడి వీళ్ళని బయటకు రానివ్వకుండా చేశారు మీ పర్సన్స్ని. మీ పర్సన్స్ కూడా వాళ్ళతోటి ఆర్గ్యూ చేస్తున్నారమ్మా. ఏ విషయంలో? మీ పైన చెప్పిన అబద్ధాలు, అంటే మీ పైన వాళ్ళు ఏవైతే నేర్పించారో థర్డ్ పర్సన్స్కి, మీ పర్సన్స్కి అంటే ఏ మాటలైతే చెప్పారో అవన్నీ వీళ్ళు చిన్న చిన్నగా అర్థం చేసుకొని వాళ్ళు ఎందుకు అలా చేస్తారు, ఎందుకు వాళ్ళకి అంత అవసరం ఏమిటి, చేయాల్సిన అవసరం ఏంటి, నువ్వు ఇప్పుడు చెప్తున్నావు ఎట్లాగా అంటే మేల్ ఫీమేల్ ఇద్దరిది వస్తుందమ్మా. ఇట్లా చెప్తున్నా నాకు అక్కడేమో అలా కనిపించట్లేదే, వాళ్ళు ఎందుకు మా పైన ఎందుకు అట్లాగా బిహేవ్ చేస్తారు, మా పైన ఎందుకు స్కెచ్లు వేస్తారు, ఎందుకు మాకు దూరం అవ్వాలనుకుంటారు, మేము ఉండంగా వాళ్ళకి వేరే వాళ్ళతోటి అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే మీరున్న మీ పర్సన్స్కి వాళ్ళు ఉండంగానే మీరు వేరే తప్పు పనులు చేస్తున్నారు అన్నట్టుగా నేర్పిస్తున్నారు మీ పర్సన్స్. త్వరలో అంటే ఎంత త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా మిమ్మల్ని విడదీసి వాళ్ళు వీళ్ళ జీవితంలో పూర్తిగా శాశ్వతంగా ఉండిపోవాలి అని అనే ప్లాన్ తోటి ఉన్నారు. అందుకనే వీళ్ళు వేసిన ఈ థర్డ్ పర్సన్స్ వేసిన ప్లాన్స్లో నుంచి వీళ్ళు ఎస్కేప్ అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్స్ బయటికి రావాలన్నా అసలు ఎట్లాగ దారి అనేది కనిపించట్లా. పోనీ వదిలేసి బయటకు వద్దామా అని అంటే ఏంటో బాధ్యతల్లాగా అక్కడే ఉండిపోయారు. ఆర్గ్యూ చేసుకుంటున్నారు ఇద్దరికి ఇద్దరు, ఒకరికొకరు ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. కొట్టుకుంటాం కూడా జరుగుతుంది ఇక్కడ, తిట్టుకుంటున్నారు. వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఫోన్స్ బ్లాక్ చేసుకుంటున్నారు.
దేవుడు మమ్మల్ని ఎందుకు కలిపారా అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎందుకు ఇట్లా సడన్గా ఉన్నట్టుండి ఎందుకు ఇట్లా మా జీవితంలో మారిపోయినాయి అని అనే ఫీలింగ్ బాగా ఉంది వీళ్ళకి, మీ పర్సన్కి. మార్పు వస్తుంది చూడండి. వాళ్ళు మీ పర్సన్కి మెసేజెస్ పెడుతున్నారు, కానీ మీ పర్సన్ అది చూసి చూడనట్టుగా ఉంటున్నారమ్మా. ఇప్పుడు నయమే సంతోషం, మార్పు అనేది వచ్చింది. అంటే వీళ్ళ నిజస్వరూపం తెలియబట్టే కదా ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి రివీల్ అవుతుంది. బయట పడాలి అనుకుంటున్నారు, కానీ ఆ చిక్కుముళ్ళు అంటే ఆ అడవిలోంచి బయటపడే అంత అంటే వాళ్ళకి అట్లాగే అనిపిస్తుంది. ఒక డార్క్ ఫేజ్ నుంచి బయటపడాలి అంటే దారి కనిపించట్లా. ఇప్పుడు అన్ని విధాలుగా చిక్కుకుపోయి ఉన్నారు. వీళ్ళని నమ్మటం వల్లనే వీళ్ళు ఏంటంటే బయటికి రావాలి, వీళ్ళ గురించి తెలిసి బయటికి రావాలి అనుకుంటే ఏదో ఒక ప్లాన్ వేసి వీళ్ళపైన మంచిగా అన్నట్టుగా చూపించటం, వీళ్ళు అది చూపిస్తున్నారు ఇక్కడ. అంటే మేము నువ్వు లేకపోతే మేము చచ్చిపోతాము, ఇలాంటివన్నీ బ్లాక్మెయిల్ చేయటం. పూర్తిగా వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. చచ్చిపోతాము, లేదంటే నీ మీద ఏదో ఒకటి పెడతాము, ఇలాంటివన్నీ చేసి నిన్ను నమ్ముకొని మేము వచ్చాము, ఇట్లాగా ఇలాంటి మాటలతోటి వాళ్ళు మీ పర్సన్స్ని కట్టుబడేయటం ఇలాంటివి చేస్తున్నారు. దానివల్లనే ఇప్పుడు మీ పర్సన్ దూరంగా ఉంటున్నారు మీకు. వాళ్ళు మాట్లాడే మాటలకి వీళ్ళు ఏం చేయాలో ఎట్లా బయటపడాలో కూడా అర్థం కావట్లా. కానీ దారి అనేది భగవంతుడు చూపిస్తాడు. రెండుట్లో ఫోన్ ఇది వచ్చిందంటే కొంతమంది దూరంగా ఉన్న వాళ్ళు కొంచెం మార్పు అనేది వస్తుంది కాబట్టి దూరంగా ఉన్న వాళ్ళకి ఎట్లా అట్లా మీ పర్సన్స్ మీకు కాల్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి మీతోటి అని చెప్పి కూడా వాళ్ళకి వస్తుంది. అలా జరగచ్చు. దూరంగా ఉన్న వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్స్, దగ్గర ఉన్న వాళ్ళకి కూడా కొంచెం మిమ్మల్ని పట్టించుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు కొంచెం కొంచెం మీ పర్సన్స్. ఓకేనా? ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాం. ఓకే, మీరు ఏమంత ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే దేవుడు ఎట్లాగ మార్చాలో మీ లైఫ్ని అలాగ మార్చడానికి భగవంతుడు ప్లాన్స్ వేస్తున్నాడు అని చెప్పాను కదా, అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అదే టైం ఫేజ్లో ఉన్నారు, మీరు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. కాకపోతే కొంచెం మీకు కూడా పెయిన్ అనిపిస్తూ ఉంటుంది ఆ ఇదికి. ఎందుకంటే వాళ్ళలో మార్పు రావాలంటే వాళ్ళు ఇంకా కొంచెం రూడ్గానే తయారవుతారు. దాన్ని బట్టే వాళ్ళకి తెలిసి వస్తుంది తర్వాత తర్వాత మేము ఎందుకు ఇట్లా అన్నాం అసలు వాళ్ళకే అర్థం, వాళ్ళే ఆలోచించేటట్లా చేస్తారు భగవంతుడు.
చూడండి, మీరు ఏ ప్రేమ అయితే చూపించారో వాళ్ళ పైన, ఆ ప్రేమకు అర్థం లేకుండా పోయిందే అని మీరు బాధపడుతున్నారు. అంటే నేను చూపించిన వాళ్ళు అంటున్నారు కదా దొంగ ప్రేమ అది ఇది అని చెప్పి, నువ్వు మా జీవితంలోకి అదేంటి శనిలాగా దాపరించావు ఇట్లాగా మాట్లాడుతున్నారు కదా. వాటన్నిటికీ భగవంతుడు చెక్ పెట్టబోతున్నాడు. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమే ఈ రోజున వాళ్ళని వెనక్కి లాక్కొస్తుందమ్మా. మూడో వ్యక్తులు ఎన్ని ప్లాన్స్ అన్నా వేయని, చూడండి ఎన్ని ప్లాన్స్ అన్నా వేయని, వాళ్ళని మార్చి వాళ్ళ మైండ్ మార్చే అంటే టైం ఇది. మారుస్తున్నారు కాబట్టే మీరు కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. వేరే వాళ్ళు ఎన్నన్నా అనుకోని, మిమ్మల్ని ఎన్ని మాటలన్నా అనని, కానీ మీరు మాత్రం నమ్మకం కోల్పోవద్దండమ్మా. ఇంకెందుకు వదిలేసేయి, వాళ్ళంతే, వాళ్ళు మారరు అది ఇది అని చెప్తారు కదా, కానీ వద్దు, వాళ్ళు మారే టైం దగ్గరలోనే ఉంది. మార్పు అనేది వచ్చింది ఆల్రెడీ, ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జడ్జ్మెంట్. ఓకే, చూసారా జడ్జ్మెంట్. మీకే భగవంతుడు మీరు కోరిన లైఫ్ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వటానికి రెడీగా ఉన్నాడమ్మా. చెప్తున్నాను కదా, రెడీగా ఉన్నాడు. దానికే అన్నీ క్రియేట్ చేస్తున్నాడు, అన్నీ క్రియేట్ చేస్తున్నాడు. మీకు తగ్గట్టుగా ఉండాలి సిచ్యువేషన్ అనేది. చూసారా, వాళ్ళపైన మీరు ఎక్స్పెక్టేషన్స్ కొంచెం పెంచుకున్నాం తగ్గించండి. ఎవరు ఈ మీ పర్సన్స్ మీద. అప్పుడే మీకు మీరు అనుకునేది జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎంతకైతే పాకులాడుతూ ఉంటారో రావాలి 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 అట్లా అని, అట్లా అడగకూడదు. అట్లా అడిగితేనే ఇంకా దూరం, అంటే దాని మీద ఎక్కువగా ఆలోచన ఉండటం వల్ల అది దూరం దూరం పోతూ ఉంటుంది. జరిగేది జరిగేదే, మీరు కలిసేది కలిసేదే, కానీ ఆ టైం ఫేజ్ దూరం వెళ్తూ ఉంటుంది. అట్లా ఉండకుండా వన్స్ ఒక్కసారి దేవుడికి అనుకోండి, వదిలేయండి. ఇంకా నీదే భారం అయ్యా, నువ్వు మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళని ఇంకంతా మీ పైనే వదిలేసాం, ఎట్లా చేస్తారో మాకు అనవసరం, మా పర్సన్ మా దగ్గర రావాలి అంతే. అట్లా అనుకొని వదిలేసేయండి, ఇంక అసలు పట్టించుకోవద్దండి. అప్పుడు మీకు మీ వర్క్ త్వరగా స్పీడ్గా జరుగుతుంది. ఓహో, చెప్పానా, మిరాకిల్స్ మిరాకిల్స్ జరుగుతుంది. అలాగా చెయ్యండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీ లైఫ్లో మీరు కోరుకున్న లైఫ్ మీరు మళ్ళీ మీరు అనుభవిస్తారమ్మా. సంతోషంగా ఉండండి. ఓకే, డిలే చెప్పానా, లేట్ అయినా మిమ్మల్ని మాత్రం మీ ఇద్దరిని కలిపేది కలిపేదే. అంటే ఎవరెవరైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ పర్సన్స్ మళ్ళీ మీ దగ్గరికి తీసుకొచ్చి లాక్కొచ్చి పడేసే బాధ్యత భగవంతుడిదేనంట. మిరాకిల్స్ జరగబోతుంది, ఇంతకంటే కార్డ్స్ అవసరం లేదు. ఓకే, ఓకే అమ్మా, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ఇంకా హై పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి మా. హై పాయింట్స్ ఇవ్వటం వలన ఏంటంటే యూట్యూబ్ మీకు మా వీడియోస్ త్వరగా నోటిఫికేషన్స్ అనేది అట్లాగా పంపించడం అట్లా జరుగుతుంది. అంటే చాలా మటుకు అందరూ నోటిఫికేషన్స్ రావట్లేదు అది ఇది అని చెప్తున్నారు. డైలీ లైవ్ కూడా పెడతాను, లైవ్లో కూడా రండమ్మా. షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, వాటికి కూడా రండి. మీకు సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ చెప్పండి, నేను చూస్తాను. ఓకే, జయ దుర్గా భవాని.